వెంకటేశ్వరుని కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. కావలి రూరల్ మండలం కొత్తసత్రం గ్రామంలో జరిగిన వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి సోమవారం పాల్గొన్నారు. ముందుగా గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు స్థానికులు ఘన స్వాగతం పలికారు. రాముల వారి గుడిలో పూజలు నిర్వహించారు. అనంతరం వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. స్వామివారి ఆశీస్సులు నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని కోరుకున్నారు. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సోమవారం కందుకూరులో పలు కార్యక్రమాల్లో పాల్గొని ప్రారంభించారు. కందుకూరులోని నాంచారమ్మ కాలనీలో నూతనంగా నిర్మిస్తున్న సిసి రోడ్డు, డైన్కు శంకుస్థాపన చేశారు. పట్టణంలోని ఓ రోడ్లో శంకర్ బుక్ సెంటర్ ఎదురుగా చలివేంద్రం ప్రారంభించారు. పట్టణంలోని పామూరు రోడ్ సర్కిల్లో 1.07 కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మిస్తున్న జంక్షన్ అభివృద్ధి, స్ట్రోమ్ వాటర్ డ్రైన్ శంకుస్థాపన చేశారు. నెల్లూరులో కాల్పుల వ్యవహారం కలకలం సృష్టించింది. నగరంలోని ఆచారి వీధిలో తండ్రి కొడుకుల మధ్య వివాదం తుపాకీ కాల్పులకు దారి తీసింది. రాజస్థాను చెందిన రాజమౌళి జైన్ నెల్లూరుకు వచ్చి వ్యాపారం చేస్తున్నారు. ఆస్తి తగాదాలతో తల్లిదండ్రులను కొడుకు హితేష్ తుపాకీతో కాల్చేందుకు యత్నించాడు. ఐదుగురు వ్యక్తులతో కలిసి తల్లిదండ్రుల ఇంటిపై దాడి చేశాడు. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పోలీసులు వారిని సోమవారం అరెస్ట్ చేశారు. ఏపీలో స్కూళ్లకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఎండల తీవ్రత పెరగడంతో స్కూళ్లలో తప్పనిసరిగా వాటర్ బెల్ విధానాన్ని అమలు చేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. తాగునీటిని నిత్యం అందుబాటులో ఉంచాలని చెప్పారు. ఉపాధి హామీ కూలీలు ఉదయం 6 గంటల నుంచి 11 గంటల్లోపే పనులు ముగించుకునేలా చూడాలి. మున్సిపల్ కార్మికులకు మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 4 గంటల్లోపు పనులు అప్పగించొద్దు. మున్సిపాలిటీల్లో నీటి సమస్య పరిష్కారానికి 339 CR విడుదల చేస్తాం అని పేర్కొన్నారు. మహిళల ఆర్థిక స్వాతంత్ర్యాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో భారత ప్రభుత్వం పోస్టాఫీసు కింద మహిళా సమ్మాన్ సేవింగ్స్ సర్టిఫికెట్ MSSC పొదుపు పెట్టుబడి పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద 1000 రూపాయలు నుంచి 2 లక్ష రూపాయలు వరకు డిపాజిట్ చేసుకోవచ్చు. రెండేళ్ల తర్వాత 7.5% వడ్డీతో కలిపి మొత్తం తీసుకోవచ్చు. అత్యవసరమైనప్పుడు డిపాజిట్లో 40% విత్డ్రా చేసుకోవచ్చు. ఈ నెల మార్చి 31లోగా ఈ స్కీమ్ ఆగిపోనుంది. ఇఫ్తార్ విందు సర్వమత సామరస్యాన్ని పరిమళింపజేస్తాయని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారు పేర్కొన్నారు. సోమవారం కందుకూరు పట్టణంలోని శివాలయం వద్దగల పెద్ద మసీదులో ముస్లిం సోదరులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. అనంతరం ముస్లిం సోదరులకు ఎమ్మెల్యే ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. అల్లా కృప అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. మనిషి సత్ప్రవర్తనతో నడవడానికి రంజాన్ ఉపవాసాలు ఉపకరిస్తాయని, సర్వమతాల సారం ఒక్కటేనని, ఉపవాస దీక్షలు, ఆరాధన ప్రార్థనలు మనుషుల్లో ప్రేమ, సోదరభావం, మానవత్వం వంటి సద్గుణాలను పెంపొందించడమే రంజాన్ ఉపవాసాల ముఖ్య ఉద్దేశ్యమన్నారు.
అమరావతిలో ఇంటర్నేషనల్ యూనివర్సిటీ ఏర్పాటుకు జార్జియా నేషనల్ యూనివర్సిటీతో ఏపీ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. రాష్ట్ర విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ సమక్షంలో ఎంఓయూపై సంతకాలు చేశారు. అమరావతిలో జీఎన్ఏయూ మొత్తం 1300 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టనుంది. దీనివల్ల 500 మంది ఉపాధి పొందనున్నారు. ఈ ఒప్పందం రాష్ట్ర విద్యార్థులకు ప్రపంచస్థాయి విద్యను అందించడానికి దోహదపడుతుందని మంత్రి లోకేష్ తెలిపారు. అస్సాంలోని నల్బారి ప్రాంతంలో స్థానికంగా పాములను రక్షించేవారు తొలిసారి డాగ్ ఫేస్డ్ వాటర్ స్నేక్ కనుగొన్నారు. ఇది ఈశాన్య భారతదేశంలో మొదటిసారి కనిపించడం. సాధారణంగా ఈ పాము తీర ప్రాంతాల్లో కనిపించేది, కానీ ఇలా అంతర్భాగపు భూభాగంలో కనిపించడం చాలా అరుదు. ఐఐటీ బొంబాయిలోని పోవై క్యాంపస్లో ఓ పెద్ద మొసలి రోడ్డుపై కనిపించడంతో అక్కడి స్థానికులు భయాందోళనలకు గురయ్యారు. పోవై సరస్సు నుండి బయటకు వచ్చిన ఈ మొసలి సమీప రోడ్డుపై విశ్రాంతి తీసుకుంటూ కనిపించింది. సాధారణంగా నీటిలోనే ఉండే మొసలి గూడు కోసం స్థలం వెతుకుతూ వచ్చి ఉండొచ్చని వన్యప్రాణి సంరక్షణ నిపుణులు తెలిపారు. స్థానికులు, అధికారులు మొసలిని కాపాడి అది స్వయంగా సరస్సులోకి వెళ్లిపోయేలా చర్యలు తీసుకున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఓ తమిళ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ భారతదేశం విభజన రేఖలు లేకుండా మరింత ఐక్యంగా ఉండాలన్నారు. సాంస్కృతిక సమైక్యత కోసం ఉత్తర భారతీయులు తెలుగు, కన్నడ, తమిళం వంటి దక్షిణాది రాష్ట్రాల భాషలను కూడా అర్థం చేసుకోవాలి. ఇక్కడి ప్రజలకు హిందీ ఇష్టం లేకపోతే వేరే భాష నేర్చుకోండి. ఇందులో కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ అవి విభజనకు దారితీయకూడదు అని తెలిపారు. ఉత్తరాఖండ్ రాష్ట్రం డెహ్రాడూన్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. లచ్చీవాలా టోల్ ప్లాజా దగ్గర ఓ ట్రక్ అదుపుతప్పి ముందు ఉన్న వాహనాలను ఢీకొట్టింది. ఈ ఘటనలో ఇద్దరు అక్కడికక్కడే మరణించగా అనేక వాహనాలు ధ్వంసమయ్యాయి. డ్రైవర్ నిర్లక్ష్యంతోనే ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ప్రమాద దృశ్యాలు అక్కడున్న సీసీ కెమెరాలో రికార్డు కాగా వైరల్గా మారాయి. కందుకూరు పట్టణంలోని టీఆర్ఆర్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీల్లో ఈరోజు అనగా మంగళవారం నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగాలు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా జాబ్ మేళా జరుగుతుంది. ఈ జాబ్ మేళాను నిరుద్యోగ యువతీ యువకులు సద్వినియోగం చేసుకోవాలని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు సూచించారు.